ఇవాళ ఎపిసోడ్లో అయితే ప్రభావతి తన ఫ్రెండ్ మీనాక్షి ఇంటికి అయితే వెళ్ళి తన ఇంట్లో జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటుందన్నమాట. ఇక మీ బాలు మీనాల్ని ఎలాగైనా ఇంట్లోంచి పంపిద్దామనుకుంటే ఇక సత్యం ఇచ్చిన ట్విస్ట్ గురించి చెప్పి నేను చాలా భయపడ్డాను, మళ్ళీ నన్ను ఆ పల్లెటూరికి ఎక్కడ వెళ్తారేమోనని చెప్పేసి అనుకున్నానని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. మళ్ళీ అలాగనే రోహిణి నాకు పాకెట్ మనీ ఇస్తుంది అని చెప్పేసి గొప్పగా చెప్తూ ఉంటుంది తన ఫ్రెండ్ ముందే. ఇక మీనాక్షి తన వల్లే రోహిణి పరిచయం అయింది, ఆ పరిచయం వల్లనే నీకు కోటీశ్వర్లు కోడలుగా వచ్చారని చెప్పేసి చెప్తుందనమాట. ఆ క్రెడిట్ మొత్తం నాకే దక్కుతుంది, నాకు మంచి పార్టీ ఇవ్వాలని చెప్పేసి మీనాక్షి అయితే అంటదనమాట. సరే ఇస్తానని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. మన ప్రభావతి బుద్ధి ఎలా ఉంటుందంటే మళ్ళీ మీనా బాలు మీద పడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళ వల్ల నాకు ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోయింది, వాళ్ళని ఏదో ఒక రోజు ఇంట్లో నుంచి తప్పకుండా బయటికి పంపిస్తాను, లేకపోతే వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోయేలా చేస్తానని చెప్పేసి సవాల్ చేస్తూ ఉంటుందన్నమాట. దీంతో అనవసరంగా వాళ్ళ జోలికి వెళ్ళకని చెప్పేసి చెప్తుంది మీనాక్షి. అయినా నేనేంటో చూపిస్తానని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇంకా తర్వాత రోజు ఉదయాన్నే ప్రభావతి వంటింట్లోకి వెళ్ళి మీనాకైతే వరుసగా పని మీద పని చెప్తూనే ఉంటుందన్నమాట. ఇక వెంటనే మీనా, అత్తయ్య గారు నాకు ఉన్నవి రెండు చేతులు, ఇలా పని మీద పని చెప్తే ఎలా చేయాలని చెప్పేసి అడుగుతుందనమాట. ఏంటే ఈ మధ్య ఎక్కువగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటది. ఇక ఇంతలోనే రోహిణి వచ్చి నాకు దోశ కావాలని చెప్పేసి అడుగుతుంది. ఇక ప్రభావతి అయితే మీనాకి వెళ్ళి దోశ వేసుకొని తీసురా, రోహిణి అడిగింది కదా అని చెప్పేసి ఆర్డర్ అయితే వేస్తుంది అనమాట. ఇంకా అప్పుడే శృతి కూడా వచ్చి నాకు ఆమ్లెట్ కావాలని చెప్పేసి అడుగుతుంది. విన్నావు కదా రోహిణికి ఆమ్లెట్ కావాలంట, వెళ్ళి చేసి పెట్టు అని చెప్పేసి ప్రభావతి అయితే మీనాకైతే ఆర్డర్ వేస్తుంది అనమాట. ఈ విషయాలన్నీ బాలు అయితే చూస్తూ గమనిస్తూ ఉంటాడు. వీళ్ళకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ఆమ్లెట్ నేను బాగా వేస్తాను, ఎన్ని ఆమ్లెట్ కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అనమాట. ఇక ప్రభావతి అయితే కంగారు పడుతూ 2 ఆమ్లెట్లు వేరా అని చెప్పేసి అంటదనమాట. ఇంకా వెంటనే బాలు అయితే కోడిగుడ్లు తీసుకొచ్చి హాల్లో పడేస్తాడు. ఇంకా ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. రే ఏం చేస్తున్నావురా అని చెప్పేసి అనగానే ఆమ్లెట్లు వేస్తున్నాను, వచ్చి వాటిని తినమని చెప్పు అని చెప్పేసి అంటాడనమాట. వెంటనే రోహిణికి అక్కడ ఉన్న సీన్ మొత్తం అర్థమైపోయి నాకు ఆకలిగా లేదని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే శృతి ఏమో మీనా ఆమ్లెట్లు బాగా వేస్తుందని చెప్పేసి చెప్తే ఏంటి ఇలా చేసావు బాలు అని చెప్పేసి బాలు మీద అయితే కోప్పడుతుందనమాట. ఇంకోసారి నా భార్యకు పని మీద పని చెప్తే బాగోదని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తాడు బాలు. ఇక శృతి కూడా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ప్రభావతి అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసి మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకురా అని చెప్పేసి చెప్తుందనమాట. అలా పనులన్నీ ముగించుకొని మార్కెట్కి వెళ్ళిన మీనాకైతే వాళ్ళ అమ్మ పార్వతి అయితే కనిపిస్తుంది. ఇక పార్వతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా పార్వతి అయితే మీనాతో మాట్లాడుతూ మాట్లాడుతూ మెడలో పసుపు తను చూసి ఇంకా కంగారు పడుతుంది అనమాట.
ఏం జరిగిందబ్బా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. కానీ మీనా మాత్రం అసలు ఏ విషయం చెప్పకుండా అక్కడ నుంచి ఎలాగైనా సరే ఇంటికి వెళ్ళాలని చెప్పేసి అత్తయ్య గారు అరుస్తారు లేట్ అయితే అని చెప్పేసి ఇంట్లో చాలా పనులు ఉన్నాయని చెప్పేసి వెళ్ళాలనుకుంటుంది. ఇక ప్రభావతికి అయితే ఇంకా బాగా డౌట్ వస్తుంది అనమాట. ఇంకా వెంటనే మీనాని ఇంటికి తీసుకెళ్ళి అసలు ఏం జరిగిందని చెప్పేసి అడుగుతుంది అనమాట. తోడి కోడలు వాళ్ళమ్మ బంగారు నగలు తీసుకొచ్చారమ్మా. ఇంకా ఆ టైంలో శృతి వాళ్ళమ్మ మీ రెండో కోడలు మీనా ఏం తీసుకురాలేదని చెప్పేసి అనగానే మా అత్తయ్య గారు నన్ను నాన్న చాలా తక్కువ చేసి మాట్లాడారమ్మా, అందుకే నాకు బాగా కోపం వచ్చేసి ఆవిడ బంగారం ఆమెకి ఇచ్చేసాను, అందుకే పసుపు తాడు వేసుకున్నానని చెప్పేసి చెప్తుందనమాట. ఇంకా వెంటనే పార్వతికి అయితే మొత్తం అర్థమైపోతుందనమాట. సర్లేమ్మా నేను చేయించి ఇస్తానులే అని చెప్పేసి అంటది. కానీ మీనా మాత్రం దానికైతే అసలు ఒప్పుకోదనమాట. వద్దమ్మా, నా భర్త నాకు తాళి చేయించి ఇచ్చేంత వరకు నేను ఇలా పసుపు తాడుతోనే ఉంటానని చెప్పేసి వాళ్ళ అమ్మతో అయితే చెప్తుందనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.